ఇండియాలో మన టాలీవుడ్ రేంజ్ మారిపోయింది. ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలు సౌత్ సినిమాలు డామినేట్ చేసేవి. సౌత్ సినిమాలను చిన్న చూపు చూసిన నార్త్కి ఇప్పుడు సౌత్ సినిమాల కలెక్షన్స్ చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇన్నేళ్లుగా ఇండియన్కి మోనార్క్గా ఉన్న బాలీవుడ్ ఇండస్ట్రీ సరైన కలెక్షన్ సాధించలేకపోతున్నాయి. మరోవైపు సౌత్ నుండి రిలీజ్ అయిన సినిమాలని రికార్డ్స్ క్రియేట్ చేసి ఇది శర్మ బ్రాండ్ అంటున్నాయి. లేటెస్ట్ గా కాంతారా చాప్టర్ 1 రిలీజ్ అయి 500 కోట్లు కొల్లగొట్టింది. అందుకే Bollywood top star heroes, directors Rishab శెట్టిని పొగిడేస్తున్నారు. దానికంటే ముందే కొత్తలోక సౌత్ లో 300 కోట్లు కలెక్ట్ చేసింది. మహా అవతార్ నరసింహ వరల్డ్ వైడ్ గా 300 కోట్లు దాటేసింది. హిందీలో 170 కోట్లు కలెక్ట్ చేసి దాదాపు సౌత్ కంటే నార్త్ లో కలెక్షన్స్ బాగా వచ్చాయి. అంటే బాలీవుడ్ ఏ రేంజ్ లో ఈ సినిమాను పిక్ చేసిందో అర్థం చేసుకోవచ్చు.